స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక అద్భుతమైన మాటని దేవుడు అక్కడ రాసి పెట్టాడు. దేవుడి వాక్యం పాల వంటిది, బలమైన ఆహారం వంటిది అనే ఒక అద్భుతమైన మాట దేవుడు అక్కడ రాసి పెట్టాడు. హెబ్రీ ఐదు పన్నెండు.
కాలమును బట్టి కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చింది.
చదువు చదువు. ఎస్, మీరు
మీరు పాలు పాలు త్రాగవలసిన వారే గాని
పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కాదు.
బలమైన ఆహారము తినగలవారు తినగలవారు కారు. మరియు
చాలా చాలా చాలా. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినదగ్గ వాళ్ళు కాదు అని చెప్పి మిమ్మల్ని అంటలేదు. పూర్వం చెప్పండి దేవుడికి. అపోస్తులైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ వాక్యాన్ని రెండుగా దేవుడు పౌలు ద్వారా రాపిస్తున్నాడు. పాల వంటి ఆహారము, బలమైన ఆహారము. అందరూ నాతో ఈ మాట చెప్పండి. పెరుగా, పాల తర్వాత పెరుగా. అందరూ చెప్పండి గట్టిగా, నాకు పాలు పడింది. అందరూ చెప్పండి. పాల వంటి ఆహారము, బలమైన ఆహారం. అందరూ చెప్పండి. ఈ రాత్రి అందరూ నిద్రపోతుంటే, సమాజం అంతా ఊరంతా నిద్రపోతుంటే మనం మాత్రం మెలకువగా ఉండి దేవుడి సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి, ఆయన శక్తివంతమైన వాక్యం బలపడటానికి, హృదయపూర్వకంగా ఆయన స్తుతించడానికి ఆయన సన్నిధిలో ఆయన మందిరానికి వచ్చాం. హల్లెలూయా. కాబట్టి నేను ఉదయం నుంచి ప్రార్థన చేస్తున్నాను. యాక్చువల్లీ రెండు మూడు రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజు ఉదయం నుంచి భారంగా ప్రార్థన చేస్తున్నాను. బలమైన ఆహారం వంటి సందేశం ఈ రాత్రి దేవుడు మనందరితోటి మాట్లాడాలని కోరుకుంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఏ ఆహారం చెప్పండి? అందరూ చెప్పండి.
బలమైన ఆహారం చెప్పమంటారా, పాల వంటి ఆహారం చెప్పమంటారా? అందరూ చెప్పాలి. అందరూ చెప్పలేకపోతున్నారే. అందరూ చెప్పండి. బలమైన ఆహారం నేను చెప్తాను, మీరు ఒక పని చేయాలి. అందరూ బలమైన ఆహారం వినే బలవంతులు ఉండరు, కొంచెం బలహీనులు ఉంటారు. వాళ్ళు మధ్య మధ్యలో అట్ట కురికేస్తూ ఉంటారు. ఏం చేస్తారు? ఏం చేస్తారమ్మా? కురికేస్తూ ఉంటారు. మేము నిద్రపోంగా, మేము వింటాంగా చెప్పు అంటే సరిపోదు. మీరు నిద్రపోకూడదు, నిద్రపోయే వాళ్ళని నిద్రపోనీయకూడదు. పురుషులు చెప్పడం కనుక దేవుడికి ఏం చెప్పారమ్మా? ఏం చేయాలా? అటుపక్క ఇటు పక్కన చూసుకుంటామంటే అటుపక్క ఇటు పక్కన చూసుకుంటే సరిపోదు. మధ్య మధ్యలో ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. ఎవరైనా నిద్రపోతున్నారు అనుకుంటే ఆ పక్క విశ్వాసి సైగ చేయండి, నిద్రపోతుంది లేదా నిద్రపోతున్నాడు లేపండి. మంచిది. అందరం దేవుడి వాక్యం తెరిచి ఈ రాత్రి ఉపవాసం ఉండి ఆల్ నైట్ ప్రార్థనకు వచ్చిన విశ్వాసం. హల్లెలూయా. అందరూ అది మాట చెప్పండి. విశ్వాసం చెప్పండి గట్టిగా, నేను చెప్పిన మాటేగా. ఉపవాసం ఉండి ఆల్ నైట్ ప్రార్థన చేస్తున్న సంఘం చెప్పండి గట్టిగా. అంటే ఇప్పుడు నేను చెప్పే సందేశంలో ఉపవాసము ఉంటుంది, ఆల్ నైట్ ప్రార్థన ఉంటుంది. అందరూ చెప్పండి, ఏ ఉంటుంది? అప్పుడే ఉపవాసం ఉంటుంది. అందరూ చెప్పండి, ఉపవాసం ఉంటుంది, ఆల్ నైట్ ప్రార్థన ఉంటుంది. జాగ్రత్తగా వినాలి. మొదటి సమూయేలు గ్రంథం ఆఖరి అధ్యాయం అంటే ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం నుంచి ఆఖరి వచనం వరకు.
అలాగున
ఒకరు చదవండి అమ్మా.
దావీదు మిక్కిలి
అమ్మ ఆరు మొదటి సమూయేలు ముప్పై ఒకటి ఎనిమిది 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 నుంచి అమ్మ, ఎనిమిది నుంచి ఒక నిమిషం
ఆరో అలాగున మరునాడు
మర్నాడు
మాధవి చదువు. మరునాడు ఫిలిష్తీయులు,
ఫిలిష్తీయులు హతమైన వారిని
అందరూ జాగ్రత్తగా పదం పదం మాట మాట వినండి, నేను రెండు ప్రశ్నలు అడుగుతా.
ఫిలిష్తీయులు హతమైన వారిని దోచుకొని వచ్చి గిల్బోవా పర్వతము మీద పడిపోయిన సౌలును అతని ముగ్గురు కుమారులను కనుగొని అతని తలను ఛేదించి అతని ఆయుధములను తీసి తమ బొమ్మల గుళ్ళలో జనులలోను జయవర్తమానము తెలియచేయుటకై ఫిలిష్తీయుల దేశములో నలుదిశలా వాటిని పంపిరి. మరియు వారు అతని ఆయుధములను అష్తారోతు దేవుగుడిలో ఉంచి అతని మొండెమును
అతను అంటే సౌలు మొండెములు బెత్షాను పట్టణపు
బేతేసను పట్టణపు గోడకు తగిలించిరి. అయితే ఫిలిష్తీయులు సౌలునకు చేసిన దానిని గురించి వార్త యాబేషు
యాబేష్ యాబేష్ గిలాదు వారు విని బలం బలవంతులందరూ లేచి
బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బేతెస్దాను
బెత్షాను పట్టణపు గోడ మీద నుంచి దించి యాబేషుకు తిరిగి వచ్చిన.
యాబేషు వాటిని దహనము చేసి వారి శల్యములను తీసి యాబేషులోని పిచుల వృక్షము కింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసముండిరి.
ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? అందరూ చెప్పండి, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? ముందు వాక్యం పెట్టమ్మా. ఏడు రోజులు ఉపవాసమున్న బలవంతులైన శూరులు. అందరు చెప్పాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? ఇది ఉపవాసం వచ్చింది. ఇప్పుడు ఆల్ నైట్ ప్రా ఏంటిది? ఈ యాబేష్ గిలాదులో ఉన్న వాళ్ళు పన్నెండవ వచనం, బలశాలులు లేచి రాత్రంతా నడిచి సౌలు మొండెములు అతని కుమారుల కళేబరాలను బేత్షాను పట్టణపు గోడ మీద నుంచి దించి. ఇలా ఇలా చూడండి, వాక్యం చూడండి, వీలైతే కెమెరా తిప్పమ్మా. బలశాలులందరూ లేచి రాత్రంతా నడిచి, ఏంటంటే అందరూ చెప్పండి నాతోటి, రాత్రంతా ఏం చేశారు? ఎవరు? బలశాలులు, యుద్ధ శూరులు, యోధులు యాబేష్ గిలాదు ప్రాంతం నుంచి కత్తులు, ఈటెలు, పరిసెలు తీసుకొని ఒక రాత్రంతా నడిచి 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 అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి నిలచిపోయినా వా, నడచి నడచి అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి నిలచిపోయినావా, నడవడి తిరిగనుట సిలువ వేసినా, నడవడి తిరిగనుట సిలువ వేసినా, నజరేయుడేసుని ముందు నడువగా, నజరేయుడేసుని ముందు నడువగా, యేసు వైపు చూడు నీ భారమంత చూడు, యేసు వైపు చూడు నీ భారమంత చూడు, దూరానికి చూడు, దూరానికి ఎంత దూరమైనా అది ఎంత భారమైనా,
చేరు. అది ఎంత భారమైనా.
యేసు వైపు చూడు నీ భారమంత చూడు, యేసు వైపు చూడు నీ భారమంత చూడు, దూరానికి చూడు, దూరానికి చూడు, దూరమైనా. ఎందుకు? పరాక్రమము గల శూరులు, యోధులు, ఖడ్గాలు, ఈటలు, యుద్ధ యుద్ధాయుధాలు ధరించుకొని ఒక రాత్రంతా ఆల్ నైట్, అందరు చెప్పండి, నడిచి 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 ఎక్కడికి వెళ్తున్నారు? శత్రువుల పట్టణానికి, శత్రువుల పట్టణానికి. వాస్తవానికి ఈ కత్తులు, ఈటెలు, పరిచయలు తీసుకొని నడుస్తున్న యవనస్తులు, సైన్యం ఆల్రెడీ యుద్ధంలో ఓడిపోయింది. ఏం చేశారు చెప్పండి? యుద్ధంలో ఓడిపోయింది. వాళ్ళ రాజు సౌలు రాజు యుద్ధంలో ఓడిపోయాడు. తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కొడుకులతో పాటు ఆయన ముగ్గురు కొడుకులు కూడా యుద్ధంలో వీరోచితంగా పోరాడారు. కానీ ఫిలిష్తీయులతో జరిగిన భయంకరమైన యుద్ధంలో సౌలు రాజు చంపబడ్డాడు. ఆయన ముగ్గురు కుమారులు చంపబడ్డారు. మరి రాజు చచ్చిపోయాడు, సైన్యాధిపతులు చచ్చిపోయారు, రక్తపాతం మధ్య వేల శవాలు పడున్నాయి. ఇజ్రాయేలీలు ఓడిపోయారని తెలిసి ఆ యుద్ధం జరుగుతున్న ఆ పరిసర ప్రాంతాల గ్రామాల పట్టణాల్లోని ప్రజలందరూ పారిపోయారు అని అదే మొదటి సమూయేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది చూడండి.
లోయ అవతలనున్న
ఆ ఇశ్రాయేలీయులు యొర్దాను అవతల ఉన్నవారు ఇశ్రాయేలీయులు పారిపోవుటయు సౌలు అతని కుమారులు చచ్చి యుండుటయు చూచి తమ నివాస గ్రామములు విడిచి పెట్టి పారిపోయారు.
ఇశ్రాయేలీయులు పారిపోవుటయు సౌలును అతని కుమారులు తమ నివాసం పారిపోయి
ఫిలిష్తీయులు వచ్చి వాటిలో కాపురం ఉన్నారు.
వాటిలో కాపు.
అమ్మ వినాలి, జాగ్రత్తగా వినాలి. అందులో ఒకసారి చేతులు పైకి స్తోత్రం చెప్పండి గట్టిగా. బలమైన ఆహారం అంటే ఎలా ఉంటుందంటే ముందు అర్థం కానట్టుగానే ఉంటుంది, కానీ లాస్ట్కి వచ్చేసరికి అర్థమైంది. లాస్ట్కి వచ్చేసరికి కనీసం కొంతమంది పడిపోతారు, పురిగిపోట్లు పడి నిద్రలోకి వెళ్ళి అంత అర్థం అంతే కదా. ఇశ్రాయేలీలు పారిపోతుంటే సౌలు గోడకున్నది చూస్తావా? సౌలు గోడకి, సౌలు తల. ఆ దేశానికి రాజు అయిన సౌలు శవాన్ని పట్టుకున్న ఫిలిష్తీయులు శత్రువులు సౌలు తల నరికేశారు. సౌలు కుమారుల శవాలు తమ ప్రాంతాలకు తీసుకెళ్ళి అదిగో శవాలను వాళ్ళ దేశంలో వాళ్ళ దేశంలో బెత్షాన్ ఆ ప్రాంతంలో గోడకి వేలాడదీశారు. సౌలుకేమో తల, ఇదిగో తల నరికేశారు, మొండె వేలాడదీశారు. ఆయన ముగ్గురు కొడుకుల్ని గోడకి వేలాడ కట్టారు. అంటే అర్థం ఏంటంటే ఇశ్రాయేలీయుల దేవుడు ఇశ్రాయేలీయుల్ని కాపాడలేకపోయాడు, మా ఫిలిష్తీయుల దేవుడే, దాగోను దేవుడే నిజమైన దేవుడు. ఇశ్రాయేలు దేవుడిని ఓడి ఓడించాడు మా దేవుడు. అందుకే ఇదిగో రాజు చంపేశారు, రాజు శవం తలకాయ లేదు, తలకాయ ఇక్కడ ఉంది, గోడకి ఏలాడ కట్టారు. ఆయన ముగ్గురు కొడుకుల్ని డైరెక్ట్ గా గోడకి ఏలాడ కట్టి అక్కడ ఉంచండి, అక్కడ ఏలాడ కట్టి ప్రదర్శన చేస్తున్నారు. ఇశ్రాయేలీల దేవుడు కాపాడలేకపోయాడు.
అందరూ ఒకసారి చేతుల పైకి ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్కడికి ఒక రాత్రంతా నడిచేంత దూరంలో ఉన్న యాబేష్ గిలాదు అన్న పట్టణంలో ఉన్న యవనస్తులు, పరాక్రమ గల శూరులు అందరూ మాట్లాడుకుంటున్నారు, మన రాజు శవాన్ని తల నరికి ఆ భయంకరమైన గుళ్ళకి వేలాడ కట్టారు. రాజకుమారులు ముగ్గురిని వేలాడ కట్టారు. అవమానమని, మన దేవుడికి అవమానం, మన ప్రజలకు అవమానం. ఏం చేద్దాం, ఓడిపోయాం, అంతా శత్రువులు. మన ప్రాంత ప్రజలు ఆ ప్రాంతాలు విడిచిపెట్టి పారిపోయారు. వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, మన ప్రాణం పోయినా పర్లేదు, వాళ్ళు మనల్ని యుద్ధం చేద్దాం, వాళ్ళతోటి మనల్ని చంపినా పర్లేదు, వెళ్ళి సౌలు రాజు తలని, ఆయన మొండాన్ని, ఆయన ముగ్గురు కుమారుల శవాల్ని తీసుకొచ్చి ధర్మశాస్త్ర ప్రకారం పాతి పెడదాం. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. శవాల కోసం వెళ్తున్నారా? రాత్రంతా శవాల కోసం నడిచారా? శవాల కోసం కాదు, అన్యజనుల మధ్య యెహోవా నామం అవమానపరచబడకూడదని. బలశాలురు, పౌరుషం గల శూరులు ప్రాణాలకు తెగించి మారణాయుధాలు పట్టుకొని సామాన్య ప్రజలు పారిపోతుంటే ఆ ప్రాంతం నుంచి వీళ్ళు మరణానికి ఎదురెళ్తున్నారు. రోషము కలిగిన దేవుడు సేవకుడు గట్టిగా దేవుడికి. లేచి రాత్రంతా నడిచి వీళ్ళు వచ్చిన సంగతి బహుశా శత్రువులందరికీ తెలియదు. అందుకే ఛేదించుకొని వెళ్ళి ఉన్న వాళ్ళని చంపేసుకుంటా వెళ్ళి సౌలు రాజు తలని, ఆయన శవాన్ని, ఆయన ముగ్గురు కొడుకుల శవాల్ని అన్యజనుల గుడుల గోడ నుంచి దింపి శవాన్ని క్షేమంగా తమ ప్రాంతానికి, తమ దేశానికి తీసుకొచ్చి సంస్కారవంతంగా వాళ్ళని దహనం చేసి, అప్పటికే